వెల్కమ్ మీడియా సో జనరల్ గా వైట్ షుగర్ ఇది మానేయాలి ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుందని చెప్తూ ఉన్న నేపథ్యంలో చాలా మంది బ్రౌన్ షుగర్ అనేది వాడుతూ ఉన్నారు అయితే అసలు షుగర్ అనేది మన శరీరానికి అవసరమైన బ్రౌన్ షుగర్ మంచిదేనా పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పల్మనాలజిస్ట్ అండ్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్ డాక్టర్ రవీంద్ర గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు అసలు వైట్ రైస్ మైదా షుగరు ఈ వైట్ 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 అన్నీ కూడా మన అనా మనకు అనారోగ్యాన్ని కలిగించేవే క్యాన్సర్ కారకాలు అసలు తీసుకోకూడదు అని అని చెప్తూ ఉంటే బ్రౌన్ రైస్ పింక్ సాల్ట్ ఇంకా బ్రౌన్ షుగరు ఇలా తీసుకుంటూ ఉన్నాము నిజంగానే షుగర్ విషయానికి వస్తే షుగర్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉందా మన బాడీకి బ్రౌన్ షుగర్ అంటే మంచిదేనా ఇప్పుడు మనము ఏమైతే ఆహారం తీసుకుంటామో మనకు మూడు రకాల ఎనర్జీ రెక్వ రకాలుగా బాడీ ఆహారం నుంచి మనకు వెళ్తాయి అవి ఏంటంటే కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ ఫ్యాట్స్ ఈ కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఏ రకమైన పిండి పదార్థాలు తీసుకున్నా బాడీలోకి మనకి అల్టిమేట్గా మన రక్తంలో కలిసేది అవి చక్కెరగానే గ్లూకోజ్ అంటారు సో ఈ గ్లూకోజ్గానే మనకు వెళ్తుంది మనం అన్నం తిన్నా మిల్లెట్స్ తిన్నా తర్వాత ఈ డైరెక్ట్గా చే షుగర్స్ తిన్నా ఏవైనా కానీ అవి కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్గానే వెళ్తాయి సో ఈ గ్లూకోజ్ అనేది మనకి ఎనర్జీ రిక్వైర్మెంట్కి తర్వాత మన బాడీ బిల్డింగ్కి వాటికి ఫ్యా మా కొంతవరకు ఉపయోగపడతాయి సో మనకి ఎనర్జీ ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలన్నా సడన్గా మనకి రావాలన్నా అంటే మనం అందుకే గ్లూకోజ్ తాగుతాం సో గ్లూకోజ్ అంటే ఆల్రెడీ డైజెస్ట్ అయిపోయి సో మాలిక్యులర్ స్ట్రక్ సింపుల్ మాలిక్యులర్ స్ట్రక్చర్ షుగర్స్ తీసుకొచ్చిన దానికి అది అబ్జర్వ్ అయ్యి మనకి ఎనర్జీ ఇస్తుంది అయితే బ్రౌన్ షుగర్ వర్సెస్ వైట్ షుగర్ సో ఏదైనా షుగర్ షుగరే షుగర్ అంటే ఏంటంటే మన బాడీకి నిజంగా అవసరమా అంటే ఈ రిఫైన్డ్ హై కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ ఏంటంటే నథింగ్ బట్ బాడీలోకి ఈ షుగర్ని సడన్గా రిలీజ్ చేసి మన బాడీలోకి షుగర్ లెవెల్స్ ఎక్కువ చేస్తాయి సో ఎనర్జీ ఇన్స్టెంట్గా వస్తుంది కానీ కొంతమందికి అది అవసరం కుదరని పని అంటే ఏంటంటే ఈ షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి అది ఎక్కువ పీక్ లెవెల్స్ ఆఫ్ షుగర్స్ వెళ్తే వాళ్ళకి షుగర్ ముదిపోయి లేకపోతే వాళ్ళకి అదర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ఓవరాల్గా అసలు మనకి షుగర్ బాడీకి అవసరమా అంటే ఇలా ఎక్సెస్ స్వీట్నర్స్ తీసుకోవాల్సినంత అవసరం పూర్తిగా ఒక జీవిత కాలంలో వాళ్ళు అవి తినకపోయినా వాళ్ళకి వచ్చే ప్రాణ నష్టం కానీ డెఫిషియన్సీస్ కానీ ఏమి ఉండవు సో వాళ్ళు ఏదో ఒక తిన్న పదార్థం మనం ఏం తిన్నా మిక్స్డ్గా ఎంతో కొంత మిక్స్డ్గా కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ మినరల్స్ అలానే ఫ్యాట్స్ మనకి బాడీకి వెళ్తూనే ఉంటాయి సో అవి మనకి అవుతుంటాయి అయితే ఈ వైట్ షుగర్ ఏమో టోటల్లీ హైలీ ప్యూరిఫైడ్ విత్ కొంత కొన్నిట్లో సల్ఫర్కి ఉంటుంది కొంతమంది సల్ఫర్ ఫ్రీ షుగర్ అని కూడా ఇప్పుడు వస్తుంది సో ఆ షుగర్స్ తీసుకుంటాము అది బ్రౌన్ రైస్ అంటే బ్రౌన్ షుగర్ అంటే ఏంటంటే కొంత ఇంప్యూరిటీస్ మొలాసెస్ అంటే మనకి చెరుకు పిప్పి వచ్చిన రసం మొలాసెస్ అందులో ఉంటుంది సో దానివలన డిఫరెన్స్ ఏంటి అని అంటే కెలోరీస్ బ్రౌన్ షుగర్ అయినా వైట్ షుగర్ అయినా దాదాపు సేమే ఉంటాయి ఒకటే తేడా ఉంటుంది అంతే తప్పితే రెండు ఒకటే సో స్వీట్నెస్ ఇది కొంచెం ఇందులో మొలాసిస్ ఉంటామని కొంచెం పుల్లగా ఉన్నట్టు ఉంటుంది లే రెండు దాంట్లో కొంచెము కలర్ తేడా ఉంటుంది టేస్ట్ కొంచెం తేడా వస్తుంది దానివలన ఇందులో కొంత మినరల్స్ ఉంటాయి కాల్షియం అని ఫాస్ఫరస్ అని కొన్ని మినరల్ ఐరన్ ఐరన్ అంటే దాన్ని చేసే వెజల్ని బట్టి సో ఇవి ఉండటం వలన వాటికి టేస్ట్ మారుతుంది అయితే ఈ మినరల్స్ ఉన్నాయి కదా అది బెటర్ కదా అనుకుంటారు ఆ మినరల్స్ అనేవి బాడీకి అవసరమైనంత అయితే ఉండవు సో అలానే అవసరమైతే ఎక్కువ తింటామంటే షుగర్ ఎక్కువైపోయి ప్రాబ్లం వస్తుంది సో బ్రౌన్ షుగర్ అనేది ఏంటంటే డెఫినెటివ్గా వైట్ షుగర్ బ్రౌన్ షుగర్లో రెండు షుగర్ కింద కన్సిడర్ చేసి దేనికి ఒకదానికి అడ్వాంటేజ్ ఉంది ఇంకోదానికి డిజడ్వాంటేజ్ ఉండేది అది అని చెప్పడానికి అయితే లేదు సో షుగర్స్ అన్నప్పుడు వద్దు అనుకుంటే షుగర్స్ అనేది రెండు అవాయిడ్ చేయాల్సినవి ఇదర్ బ్రౌన్ షుగర్ ఆర్ వైట్ షుగర్ సో వాట్ ఎవర్ ద ఫార్మ్ ఆఫ్ షుగర్స్ కొంతమంది యూజువల్లీ ఇండియా తీసుకుంటే మనం దాదాపుగా మెజారిటీ ఆఫ్ పాపులేషన్ ఏదో ఒక విధంగా మనకు షుగర్స్ ఉంటాయి వాళ్ళు డయాబెటీస్ మధుమేహ వ్యాధితో బాధపడుతుంటారు సో వాళ్ళు ఇలాంటివి అసలు ఏ షుగర్ తీసుకోకుండా ఉంటాం మంచిది చాలామంది ఏం చేస్తారంటే మాకు ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ వేసుకుందాము అని చెప్పి వాళ్ళు వేస్తారు ఎక్కువ కొన్ని స్టీవియా కూడా అది నేచురల్ అది ఫ్లాండ్ని తీస్తారు ఈ ఆర్టిఫిషియల్ సకరిన్ సకరిన్ బేస్డ్ షుగర్స్ అవి అవి ఏంటంటే మనకి డైజెస్ట్ అవ్వవు మన బాడీలో డైజెస్ట్ అవ్వవు డైజెస్ట్ అవ్వవు కానీ అది మనకి తినేటప్పుడు నాలుగు మాత్రం తీయగా ఉంటాయి సో దాన్ని వేసుకొని తింటే మనకి షుగర్ అంతా ఎక్కదు కదా సో దట్ మనం హ్యాపీగా తినం కానీ అది కూడా డేంజరస్సే సో ఆ స్వీట్ తిన్నా కూడా పొట్టలో అది ఎక్యుమిలేట్ అయిపోయి ఉండటం వలన దాని దగ్గర బ్యాక్టీరియా పెరుగుతాయి ఈ బ్యాక్టీరియాలో మనకు ఉపయోగపడేవి కాకుండా అంత బ్యాడ్ బ్యాక్టీరియా పెరగడం వలన ఇట్ కెన్ కాస్ కోలాన్ ప్రాబ్లమ్స్ లాంగ్ టర్మ్లో కొంతసార్లు ఇట్ బి అసోసియేషన్ విత్ ఈవెన్ కోలాన్ క్యాన్సర్ ఆస్పార్టమేట్ అని సకారీన్ అని రెండు రకాలు ఎక్కువ వాడుతూ ఉంటారు సో అదేంటంటే ఓవరాల్గా ఒకటి మనకి నాలుగు టేస్ట్ అయితే దానివల్ల నా హెల్త్ బెనిఫిట్స్ లేవు ఇంకా కొన్ని నష్టాలు ఉన్నాయి కాబట్టి ఈవెన్ అలాంటి ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ కూడా అంటే డయాబెటీస్ ఉన్నవాళ్ళు అవి వాడకపోవడమే మంచిది సో బెటర్ అవాయిడ్ డాక్టర్ లాంటిది వాడుకోవచ్చు అది ప్లాంట్ బేస్డ్ కాబట్టి స్టీవియా అనేది ఇది లీఫ్ స్టీవియా లీఫ్ నుంచి తీస్తారు స్వీట్గా ఉంటుంది బట్ ఏదైనా కానీ కెలోరీ వాల్యూస్ బట్టి తీసుకుని కొంత తక్కువ ఉండొచ్చు కానీ అది రికమెండ్ క్యాలరీస్ ఏదైనా కానీ బాడీలోకి వెళ్ళినాక అది సమ్ క్యలోరీస్ అయితే బాడీలోకి ఇస్తుంది సో అలవాటు పడడం అనేది చాలా అవసరం అవసరం లేనప్పుడు అసలు వాడకుండా అలవాటు ఇప్పుడు కాఫీ టీ షుగర్ వేసుకుని తాగటం కన్నా మనం షుగర్ లేకుండా తాగటం అలవాటు చేసుకుంటే అసలు అవే బాగుంటాయి చాలా మందికి మంచిది అంటున్నారు సేమ్ కాన్సెప్ట్ బెల్లం అయినా కానీ లేదంటే ఇప్పుడు షుగర్ అయినా కానీ అయినా కానీ మళ్ళీ సేమ్ కెలోరీస్ ఉంటాయి ఇదైతే రిఫైండ్ కాదు అది రిఫైండ్ అయితే సో బెల్లం అంటే ఏంటంటే ఒకప్పుడు దాన్ని తయారు చేసేటప్పుడు పొలాల్లోనే ఇనప పెద్ద మూకుడు పెట్టి బాండి అంటారు దాదాపుగా ఒక పది అడుగులు ఎనిమిది అడుగులు వయసు వ్యాసం ఉంటుంది వాటికి దాంట్లో ఈ చెరుకు రసాన్ని మరక పెట్టి కా చేసేవాళ్ళు పొయ్యి కింద మంట పెట్టి ఆ చేసి దాన్ని కలపడానికి ఈ గ్రీన్ స్టిక్స్ వాడేవాళ్ళు గ్రీన్ స్టిక్ అంటే పచ్చి కర్రలు సో వాడటం వలన దానిలోకి గుడ్ బెనిఫిట్స్ ఆఫ్ ఈ ఐరన్ వెళ్ళటం లేదా బయోఫ్లావనైడ్స్ వెళ్ళటం ఇలాంటివి ఉన్నాయని అప్పట్లో బెల్లం కంపేర్ చేస్తే ఐరన్ డెఫిషియన్సీ అనేది మండేలా ఎక్కువ ఐరన్ ఉంటుంది దాన్ని తింటే ఎనీమియా రాదు అని దాన్ని వాడమంటారు అప్పుడు బెల్లం బెల్లం అప్పుడు బెల్లం ఇప్పుడు బెల్లం ఇప్పటిది కాదు సెకండ్ బెల్లంకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బెల్లం అనేది ఇలా క్రూడ్గా చేస్తారు కాబట్టి కంటామినేషన్ అనేది ఎక్కువ ఉంటుంది సో బొలాల్లో వాటిలో చేయటం వలన ఈ పారాసైట్స్ అనేవి అందులోకి వచ్చి బెల్లం తిన్న వాళ్ళకి వాటి పురుగులు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ అది అప్పట్లో జరిగేది సో ఓవరాల్గా ఏంటంటే ఇది మంచిది అది మంచిది అని డిసైడ్ చేసేసుకొని దానివల్ల షుగర్ ఉన్నవాళ్ళు బెలం తాసి తాగేయటం లేకపోతే ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ వేసుకొని తాగటం ఇవన్నీ ఏదైనా కానీ షుగర్ షుగర్ ఏవి మంచిది కాదు వద్దు అనుకున్నప్పుడు అది వదిలేసుకొని అలవాటు పడటమే ఉత్తమం వాళ్ళకి అయితే ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ ఉంటుంది దాన్ని కూడా మనం షుగర్ లాగా అంటామా ఇవి షుగర్స్లో కొన్ని కం వాళ్ళ మాలిక్యులర్ స్ట్రక్చర్ని బట్టి మోనోసాక్రైట్స్ డైసాక్రేట్స్ పాలిసాక్రేట్స్ అని కింద ఉంటాయి సో మన బాడీకి అబ్జార్బ్ అయ్యి ఎనర్జీ ఇచ్చేవి ఈ మోనోసాక్రైట్స్ డైసాక్రేట్స్ మోనోసాక్రేట్స్ అంటే ఈ ప్రక్టోస్ డైసాక్రేట్స్ అంటే మన చక్కెర పాలిసాక్రేట్స్ అంటే ఇప్పుడు మన ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అవి డైజెస్ట్ అవ్వవు మన బాడీకి వెళ్ళవు కానీ మోనోసాక్రేట్స్ అంటే తొందరగా అబ్జార్బ్ అయిపోతాయి గ్లూకోజ్ కానీ ఫ్రక్టోస్ కానీ సింప్లిఫైడ్ షుగర్స్ అనమాట కానీ మళ్ళీ ఎనర్జీ షుగర్ వైజ్ తీసుకుంటే షుగర్ అయితే ఎక్కువ అవుతుంది అబ్జార్బ్షన్ అనేది ఫ్రక్టోజ్ ఇంకా బెటర్గా ఉంటుంది అయితే ఈ ఫ్రక్టోజు ఇంకా బాడీలోకి వెళ్ళినాక అది గ్లూకోనియోజెన్సిస్ అంటే మనకి ఫ్యాట్ ఎనర్జీ కూడా కాకుండా ఎక్కువ ఉన్నది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది ఈ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవడం అనేది పెద్ద డేంజరస్ థింగ్ ఇన్ అవర్ బాడీ దానివలన మనకి ఫ్యాట్ బెజెస్ట్ ఎక్కువ అయిపోవటం ఫ్యాటీ లివర్ లివర్ అనేది ఫ్యాట్లోకి వెళ్ళిపోయి ఫ్యాటీ లివర్ అయిపోవటం దానివల్ల మనకి చాలా సమస్యలు రావటం అనేది జరుగుతుంది సో ఇది మంచిది అని చెప్పి వాటిని తీసుకోకూడ ఎక్కువగా తీసేయడం అనేది కావాలి సాధారణంగా ఏంటంటే మనం సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటాం సో దానివల్ల వచ్చే ఫ్రక్టోజ్ అనేది లిమిటెడ్గా ఉంటుంది సో దానివల్ల మనం ఒక ఎక్కువ ఇప్పుడు కూర్చొని పొద్దున్న సాయంత్రం దాకా అందరు ఫ్రూట్స్ తినకుండా ఎప్పుడో కానీ ఫ్రూట్ డైట్ మీద ఉంటారు కానీ రోజున అయితే వాళ్ళు లిమిటెడ్గా తీసుకుంటారు కాబట్టి దాని నుంచి ఎక్సర్సైజ్ వాళ్ళకి వచ్చే డ్యామేజ్ అయితే లేదు కానీ ఫ్రక్టోజ్ ఎక్స్ట్రాక్షన్స్ కానీ సో అదే పనిగా ఫ్రక్టోజ్ రిలేటెడ్ ఫుడ్స్ ఎక్కువ తింటే కనుక ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అదర్ ప్రాబ్లమ్స్ షుగర్ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది సో ఈక్వల్గా షుగర్ ప్రాబ్లం వస్తుంది అంటే మధుమేహం ఉన్న వాళ్ళకి సో ఈ టైప్ ఆఫ్ షుగర్ ఇది మంచిది అనే ఒక కాన్సెప్ట్ అయితే వాళ్ళు మనం మన మైండ్లోంచి తీసేసుకోవాలి తీసేసుకొని అలవాటు పడటమే మంచిది ఇవన్నీ ఏంటంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ వీ హ్యావ్ టు ఎలా కన్సిడర్ చేయాలంటే ఇవి శక్తిని ఇస్తాయి కానీ మనకు అవసరమైనటువంటి అదర్ టెన్షన్ ఇవ్వవు సో ఆ ఇండైరెక్ట్గా వీటికి కావాలంటే ఎంటీ కెలోరీస్ అంటారు ఎంటీ కెలోరీస్ అంటే మనకి ఎనర్జీని ఇస్తాయి కానీ దానికి సంబంధించిన అదర్ బిల్డింగ్ బ్లాక్స్ ఆఫ్ బాడీ కానీ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఇందులోంచి ఏమీ రావు సో ఎనర్జీ కావాలంటే మనకి ఏం తిన్నా ఎనర్జీ వస్తుంది సో అదర్ మనకి ఏంటంటే బయోఫ్లయోనాడ్స్ కానీ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ బాడీకి అవసరం అవి ఇవి అలాంటివి ఈ ఎంటికలో అంటే కూల్ డ్రింక్స్లో ఉండేది షుగరే స్వీట్ స్వీట్నర్స్లో ఉండేది అవే ఈ ఓన్లీ షుగర్ చక్కెర వాటి వలన మనకి బాడీకి ఏమీ రాదు సో దానివల్ల వాటిని అవాయిడ్ చేసుకుని దానివల్ల వచ్చే నష్టాలు అవాయిడ్ చేసుకుని వాళ్ళని అవాయిడ్ చేసుకుంటే మంచిది చెప్పాడు డాక్టర్ గారు అయితే షుగర్ పేషెంట్స్ ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోకూడదు నో షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు కానీ అదే పనిగా ఫ్రూట్స్ తింటే మంచిదాన్ని కానీ అవసరం లిమిటెడ్గా ఎవరికైతే కంట్రోల్లో ఉందో వాళ్ళకి కొంత డైట్ ఎలవెన్స్లో ఉంటే వాళ్ళు తీసుకోవచ్చు అలానే కొన్ని ఫ్రూట్స్లో హెవీ షుగర్స్ ఉంటాయి లైక్ మ్యాంగో అలానే వాటిలో అంటే షుగర్ తినగానే ఎక్కువైపోతుంది కొన్ని ఫ్రూట్స్లో షుగర్ తక్కువ ఉంటుంది యాపిల్ జామకాయ ఇలాంటివి సో అలాంటివి వాళ్ళు తీసుకోమని వాళ్ళు డై డైటీషియన్స్ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తిన్నా అది షుగర్ తక్కున పెరగదని అని సో అలా దాన్ని బట్టి వాళ్ళకి రిక్వైర్మెంట్ని బట్టి ఉన్న షుగర్ కంట్రోల్ను బట్టి వాటి రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు టైప్ ఆఫ్ డైట్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు సో అస్సలు లేక షుగర్ మూడు వందలు నాలుగు వందలు ఉండి ఏ ఫ్రూట్ తినకపోవడం మంచిది కంట్రోల్ వచ్చేంతవరకు ఎందుకంటే ఏ ఫ్రూట్ తిన్నా మనకి షుగర్ పెరుగుతుంది కొంత సో వాళ్ళు ఇది తినచ్చు అది అని కాదు ఫైనల్గా ఏంటంటే షుగర్ కంట్రోల్ లేనప్పుడు టోటల్ కెలోరీస్ మనకి ఎంత వెళ్తున్నాయి దాంతో అది మనకి షుగర్ షుగర్ పాలలో ఎంత వెళ్తుంది అనేది చూసుకోవాలి సాధారణంగా మనం తినే తిండిలో యాక్చువల్గా కార్బోహైడ్ ఒక నార్మల్ ఏ జబ్బు లేని వాళ్ళకి ఈ పిండి పదార్థాల వల్ల అది షుగర్సే కానీ పిండి పదార్థాలే కానీ రెండింటి వలన కార్బోహైడ్రేట్స్ ఎంత ఈ పిండి పదార్థాల వలన మనకి అరవై శాతం ఎనర్జీ వచ్చేటట్టు చూసుకోవాలి అదే కా పిండి పదార్థాన్ని ఎనభై అట్లా ఎక్కువ చేసుకుంది మనకు ఒబేసిటీ రావటం ఈ ఫ్యాటీ లివర్ రావటం అదర్ ప్రాబ్లమ్స్ రావటం ఎక్కువ మిగతా ఇరవై నలభై శాతంలో ఇరవై ఇరవై ఈ ఆయిల్స్ ప్రోటీన్స్ తీసుకోవాలి కొవ్వు పదార్థాలను మాంసపుత్తూరు అదే కొంచెం బరువు తగ్గాలి లేదా అదర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈవెన్ కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకొని యాభై శాతంకో అట్లా కూడా తగ్గించుకొని తీసుకోవచ్చు అది కూడా కార్బోహైడ్రేట్స్లో ఈ ఇమ్మీడియట్ అబ్జార్బ్షన్ అయిపోయేవి అవి కాకుండా స్లోగా అబ్జార్బ్ అయ్యేవి అంటే ఆ ని కాంప్లెక్స్ చేయాలి కాంప్లెక్స్ చేయటం అంటే దాన్ని ఫైబర్ ఉన్నట్టు ఫైబర్ ఉండాలి వాటికి పిండి పదార్థాలు ఫైబర్ అంటే మన షుగర్ డైరెక్ట్ గా అబ్జార్బ్ అవన్ అయిపోతుంది అవి ఆపుతాయి పేగుల్లో సో ఫైబర్ ఉంటాం లేదు ఫైబర్ లేదు ఇప్పుడు మనం తెల్లన్నం తింటాం తెల్లన్నంలో ఫైబర్ ఉండదు సో అది డైరెక్ట్ గా అయిపోతుంది సో అందుకని బ్రౌన్ రైస్ తినమంటున్నారు ఈ బ్రౌన్ రైస్ లో ఫైబర్ ఉంటుంది అది ఆపుతుంది లేదు నేను వైట్ రైస్ ఇష్టపడతాను అన్నప్పుడు ఏం చేయాలంటే దాన్ని కంబైన్ చేయాలి కం వైట్ బ్రౌన్ కంబైన్ చేసుకోవచ్చు లేదా మనం వైట్ రైస్తో ఎక్కువ ఈక్వల్ అమౌంట్ ఆఫ్ వెజిటబుల్స్ కలపాలి ఫైబర్ ఉన్న వెజిటబుల్స్ లైక్ ఆకుకూరలు వెజిటబుల్స్ కలిపితే ఈ ఫైబరు దాన్ని పట్టుకొని ఆపుతుంది పొట్టలు అంటే మనకు అబ్జర్వ్ అవ్వకుండా సో ఈ ఇలాంటి మెథడ్స్ వల్ల మనం కొంచెం ప్రివెంట్ చేసుకొని గ్లైసిమిక్ ఇండెక్స్ మెయింటైన్ చేసుకోవచ్చు ఓకే అసలు షుగర్ అనేది మనకి శరీరానికి అవసరం లేదు ఆ తీపి అనేది అవసరం అవసరం లేదు అసలు ఎక్సెస్ ఎక్కువ స్వీట్నెస్ అనేది బాడీకి తీసుకోపోయినా మనకు వచ్చే నష్టమేమి ఎనర్జీ కావాలి కార్బోహైడ్రేట్ పిండి పదార్థాలు అయితే మనకు రోజు కెలోరీస్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉండాలి ఇప్పుడు అవి ఎంత అనేది చూసుకోవాలి అలా దాంతోనే ఒక స్పూన్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి లేదంటే మీకు ఇలాంటి అనారోగ్య సమస్యలు అయితే లేదు లేదు ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ కూడా షుగర్ పేషెంట్స్ అసలే మంచిది కాదు ఎవరికి మంచిది ఎవరికి మంచిది కదా డైజెస్ట్ అవ్వదు డైజెస్ట్ అవ్వదు కోలాన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అదర్ బ్యాడ్ బ్యాక్టీరియా కోలాన్లో పెరిగిపోతే మరి మంచిది కావద్దు కాబట్టి అది బెటర్ టు అవాయిడ్ ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు అసలు షుగర్ ఏంటి బ్రౌన్ షుగర్ ఏంటి వైట్ షుగర్ ఏంటి వీటి బదులుగా బెల్లం తీసుకోవచ్చా నో ఫ్రూట్స్ తీసుకోవచ్చా లిమిటెడ్ క్వాంటిటీ తీసుకోవాలి సో అసలు అవసరమా షుగర్ నో డాక్టర్ గారు జనరల్గా మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే ఆరోగ్య లాభాలు ఉంటాయి సో ఇలాంటి పిజ్జా బర్గర్లు సాస్లు ఇలాంటివి తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తుంటాయి ఇలాంటి డాక్టర్లు చెప్తూనే ఉంటారు అయితే దాంట్లో ముఖ్యంగా టేస్టింగ్ సాల్ట్ గురించి చెప్తూ ఉన్నారు బయట దొరికే చైనీస్ ఫుడ్ ఏదైనా కాస్త టేస్టీగా ఉంది పదే పదే తింటున్నామంటే టేస్టింగ్ సాల్ట్ కలిపారు అంటున్నారు అయితే ఈ టేస్టింగ్ సాల్ట్ అసలు ఫుడ్డే కాదు ఇది ఒక క్రిమిసంహారక మందు దీన్ని తీసుకోకూడదు అని అంటున్నారు ఏంటి డాక్టర్ గారు దీని ఏంటి అసలు ఇది అంటే ఇది మోనోసోడియం గ్లూటమేక్ అంటారు దీన్ని కెమికల్ని కామన్గా మనం మోటో అంటారు దీన్ని ఈ ఫుడ్ మెటీరియల్స్లో టేస్ట్ కోసం చైనీస్ ఫుడ్స్లో బిర్యానీస్లో వాటిలో యాడ్ చేస్తూ ఉంటారు సో దీనితో ఫస్ట్ అబ్జర్వేషన్ స్టడీస్ ఏంటంటే వీ తీసుకున్న వాళ్ళకి చైనీస్లో ఎక్కువ వాడతారు కాబట్టి స్టమక్ క్యాన్సర్స్ కోలాన్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి దీనివల్ల అని వాళ్ళు ఒక అబ్జర్వేషన్ స్టడీ కను అనుకున్నారు లేటర్ విత్ టైం అంత ప్రాచారం ఏమైందంటే దీనివల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఎస్ డెఫినెట్లీ కొన్ని క్యాన్సర్స్ అయితే పెరుగుతున్నాయి కానీ నెక్స్ట్ వన్ ఫాలోఅప్లో ఏమైతే ఈ కోలాన్ క్యాన్సర్స్ ఇవన్నీ ఉన్నాయో అవి దీనివల్ల అంతగా ఎఫెక్ట్ అవి వచ్చినవి కాదు అని అయితే డిసైడ్ చేశారు సో డిఫరెంట్ స్టడీస్లో ఫస్ట్ అనుకున్న కాజేటివ్ ఏజెంట్ కింద దీన్ని ఇప్పుడు లేదు కానీ ఈ సాల్ట్ ఎక్కువగా తీసుకోవటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఇల్లు ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి ఒకటి ఏంటంటే ఎండోక్రైన్ల ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఈ థెలమస్ హైపోథెలమస్ ప్రాబ్లమ్స్ వలన కానీ ఎండోక్రైన్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ వచ్చి గ్రోత్ అదర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అలానే వీళ్ళకి టేస్ట్కి అలవాటు పడిపోయి తినటం వలన చైనీస్ రెస్టారెంట్స్ తిన్రోమ్ అని బాగా ఎక్కువగా అదే తింటే దీనివల్ల కొంత న్యూరోటాక్సిన్స్ రిలీజ్ అవ్వడం వలన నెరో డ్యామేజెస్ ఎక్కువ అవుతాయి దీనివల్ల మా మతిమరుపు రావటం అల్జిమస్ డిసీజ్ అనేది లేకపోతే మా డిమెన్షియాస్ రావటం తెలియలేకపోవటం ఇవన్నీ వాళ్ళకి ఎక్కువగా వస్తుంటాయి అలానే కొన్ని న్యూరో ట్యూమర్స్ రావటం అనేది వాళ్ళకి కామన్గా జరుగుతుంది అనర్థాలున్నాయి సో ఏంటంటే ఏదైనా నోటికి బాగుంది అంటే కొంచెం హెల్త్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని ఎప్పుడన్నా కొంచెం తినే వాళ్ళకి పెద్ద ఎఫెక్ట్ ఏమి లేదు కానీ కొంతమంది రెగ్యులర్గా యాజ్ ఏ కా దగ్గర టగర్ వాళ్ళు టుగెదర్ రెగ్యులర్గా మనం మామూలుగా ఉప్పెట్లయితే వేసుకుంటామో అట్లా వాళ్ళు కిచెన్లో పెట్టుకుని వాడుతూ రెగ్యులర్గా తినే వాళ్ళకి దాని ఎఫెక్ట్స్ అనేవి ఉండే ఛాన్స్ ఈ అజినమోటోలో ఉంటాయి ఇవి కాక మోటో వాడుతున్న వాళ్ళకి కొంచెం వాటర్ రిటెన్షన్ అనేది బాడీలో నీరు ఎక్కువ ఉంచడం ఫస్ట్ ఆ దాహం దాహం ఎక్కువేయటము అలానే వీరికి బీపీ అనేది ఎక్కువగా వాటర్ టెన్షన్ వల్ల ఉండటం కాళ్ళు వాపులు కావటం ఇలాంటివి కొంత కొన్ని ఎఫెక్ట్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కనబడే ఛాన్స్ అది నమ్మ సో దాన్ని లిమిట్ చేసుకోవటం అనేది మంచిది అలా తింటే ఇమ్మీడియట్గా సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని అయితే అక్కడ లేదు ఇది ఏంటంటే ఈ న్యూరోటాక్సిన్గా ఉంది కాబట్టి సో యూజువల్గా ఈ పురుగు మందులని న్యూరోటాక్సిన్గా పనిచేస్తుంది సో అందుకని అట్లా అన్నారు కానీ దానికి సంబంధించి మరి ఇంకా డేటా అయితే రావాలి ఎస్ అయితే డాక్టర్ గారు ఇది ఒక సాల్టే కాదు అసలు ఇది ఒక ఫుడ్డే కాదు తినేదే కాదు ఇదొక పురుగు మందు పెస్టిసైడ్ క్రిమి సంహారకము పురుగులు నంపడానికి వాడేది ఇక్కడ మాత్రం ఫుడ్లో వాడుతున్నారు అంటున్నారు ఇది మోనోసోడియం గ్లూటమేట్ అనేది ఆఫ్టర్ ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ సైంటిస్ట్ డిక్లేర్డ్ ఇట్ ఆర్ సేఫ్ అయితే ప్రతి ఒక్క సాల్ట్కి దాని యొక్క మా ఉపయోగాలు అనేకం ఉంటాయి మనం కొన్ని తీసుకుంటే కొన్ని ఎప్సమ్ సాల్ట్ మెగ్నీషియం సాల్ట్స్ ఉంటాయి అవి మనం కొంత మెగ్నీషియం కింద తింటాం కొంతమందికి అవి మనం నొప్పులు ఆపులకి నొప్పులకి పెడతారు కొంతమంది ఏమో కాళ్ళు పెడి పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేసుకోవడానికి నీళ్ళలో వెన్నీలర్స్ సో డిఫరెంట్ యూజెస్ అట్లా వాడతాము అలానే ఈ మోనోసోడియం గ్లూటేట్కి మొక్కలకి తో యాజ్ ఎరువు ఫెర్టిలైజర్గా పెస్టిసైడ్ కాదు ఫెర్టిలైజర్గా వాడితే పెస్టిసైడ్గా పెస్టిసైడ్ ఎన్హాన్సర్గా వాడతారు సో ఫెర్టిలైజర్కు యాడ్ చేసి ఇస్తే ఈ ఆర్కిడ్స్ కానీ కొన్ని మొక్కలకి ఫ్లవరింగ్ ప్రొడక్షన్ హెల్త్ మొక్కలు గ్రోత్ ఇవి చాలా బాగా వస్తున్నాయి సో మోనోసోడియం గ్లూటమేటు ఇస్ ఎ గుడ్ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ అందు ఫ్లవరింగ్ రావడానికి కొన్ని ఆర్కిడ్స్ వాటికి పనిచేస్తుంది అలానే పెస్టిసైడ్స్ కాకుండా దీన్ని వాటితో పెస్టిసైడ్స్కి యాడ్ చేసి ఎడిటివ్గా పెడితే పెస్టిసైడ్ యొక్క ఎఫెక్ట్ పెరుగుతుంది సో సో దట్ పెస్టిసైడ్ యొక్క క్వాంటిటీ తగ్గించవచ్చు సో దట్ కంటామినేషన్ టాక్సిక్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి అని అంటున్నారు సో ఇవన్నీ డిఫరెంట్ అప్లికేషన్స్ ఆఫ్ మోనోసోడియం గ్లోటేట్ సో ప్రీవియస్గా ఏంటంటే అది ఫస్ట్ మనకి టేస్టింగ్ సాల్ట్గా అట్లా మనకి స్టార్ట్ అయ్యింది దాని తర్వాత ఇప్పుడు అదర్ ఇంప్లికేషన్స్ కూడా మా వాళ్ళు కనుక్కొని వాటిని వాడుతున్నారు అంతే కానీ ఇది పెస్టిసైడ్కి అయితే కాదు ఎస్ చక్కగా చెప్పారు డాక్టర్ గారు ఏదైనా కానీ దీనికి ఒకవేళ అలవాటు పడితే టేస్ట్ ఉన్న ఫుడ్కి ఫుడ్ తీసుకోవాలనేది ఉంటుంది మీరు అన్నట్లుగా రెగ్యులర్గా ఎక్కువ కాలం పాటు ఇలాంటి ఫుడ్స్ తీసుకుంటే ఆ ఇంటేక్ అనేది పెరిగిద్ది న్యూరలాజికల్ ఇష్యూస్ వస్తాయి క్యాన్సర్ లాంటివి వస్తాయి సో జనరల్గా కూడా క్యాన్సర్లు అనేవి ఏది తిన్నా ఉన్నాయి మంచి ఫుడ్ తిన్నా కానీ క్యాన్సర్లు వస్తున్నాయి సో అంటే మనం కామన్గా తినే సాల్ట్ ఉంది సాల్ట్ కూడా ఎక్కువ తినద్దు తింటే దానికి దాని ఎఫెక్ట్స్ దానికి ఉంటాయి కిడ్నీ మీద లోడ్ పడుతుంది లేకపోతే హార్ట్గా బీపీ పెంచుతుంది ఇలాంటివి ఉన్నాయి అట్లాగే ఏదైనా కానీ ఎక్కువ కాకుండా మితంగా తీసుకోవచ్చు దానికి ఒక ప్రతి ఫుడ్కి ఒక లిమిటేషన్ అట్లనే ఇది తింటేనే క్యాన్సర్ వస్తుంది అది తింటే క్యాన్సర్ వస్తుంది అని కాకుండా కొన్ని ఆరోగ్యంలో మనం ఆల్రెడీ మన కుకింగ్ ప్రాసెస్ ఇండియన్ కుకింగ్ ప్రాసెస్ ఇప్పుడు అంతా డీప్ ఆయిల్ ఫ్రైస్ తర్వాత డీప్గా ఫ్రై చేయడం ఆయిల్ అవన్నీ నైట్రోజమైన్స్ ఫామ్ చేస్తాయి ఇంకా అవన్నీ క్యాన్సర్ కారకాలే సో వాటిని బట్టి మనము ఏది మంచిది కొంచెం తెలుసుకొని రీసెర్చ్ చేసి దాన్ని బట్టి మన లిమిట్లో మనం ఉంటూ వీ కెన్ ఎంజాయ్ అవర్ ఫుడ్ ఫుడ్స్ చక్కగా చెప్పాను డాక్టర్ గారు హెల్దీ ఫుడ్ న్యాచురల్ ఫుడ్ సో బ్యాక్ టు రూట్స్టర్స్ ఏం తిన్నారు అలాంటివి ఒకసారి ఫాలో అవుతే ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి ఆహారం వల్ల మనకి రాకుండా అంటే ఇప్పుడు ఆహారం అనేసరికి మనకి ఒకటి మన ప్రాసెస్ వల్ల కానీ రెండు వాడే పెస్టిసైడ్స్ కూడా అందులోకి వస్తున్నాయి మొక్కల్లోకి వచ్చేస్తున్నాయి సో అవి అలా ఉండి మనకి ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి కాబట్టి సో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలాంటి ఉన్న పరిస్థితులకి ఏంటి అనేది ఎవరికి వాళ్ళు ఎంతో కొంత రీసెర్చ్ చేసి కనుక్కొని దాన్ని వాడటమే అనేది మంచి డాక్టర్ గారు మీరు మొన్న ఆ మధ్య కలుపు మందు గురించి చెప్పారు సో రీసెంట్గా కూడా ఎక్కడో పత్తి చేలు పక్కన గోర్చుకుడు వేయడం వల్ల ఆ గోరుచుకుడు తెచ్చుకొని తిని చనిపోయారని అంటే దాని మీద ఏదో స్ప్రే చేశారు అది ఇక్కడ కూడా వచ్చింది ఆ పురుగు అవశేషాలు ఉన్న ఫుడ్ తినడం వల్ల చనిపోయారు అని ఇది కర్ణాటకలో ఇది యాక్చువల్గా బేసిక్గా ఈ కిల్లర్ అయితే కాదు అది కిల్లర్ అయితే ఆ మొక్కే చచ్చిపోతుంది వాడేదే మొక్కని చంపడానికి సో ఇట్ నాట్ దట్ కెమికల్ సమదర్ కెమికల్ ఫెస్టిసైడ్ వాడింది వాళ్ళు మిగిలిన దాని మీద అక్కడ పోయటం మొక్క అయితే చనిపో దాంట్లో టాక్సిన్స్ వెళ్ళిపోతాయి మొక్కలకి ఏంటంటే ఒక ప్రాబ్లం ఏంటంటే మొక్కలోకి ఏదైతే ఎంటర్ అయిందో చాలా వరకు కెమికల్స్ మొక్కలు వండిపోతాయి వాటికి ఎక్స్క్రీషన్ లేదు తీసుకుని అట్లా ఉంచేసుకుంటాయి ఓన్లీ వాటర్ మాత్రం అవుతుంది మినరల్స్ అవన్నీ బాడీ వాటికి ఎంతకాలం తీసుకుంటే ఉంచేసుకుంటాయి చాలా వరకు కొన్ని మొక్కలు అయితే ఇప్పుడు కొన్ని మొక్కలు కనుక్కున్నారు ఈ రేడియో యాక్టివ్ మెటీరియల్ తీసుకుని అందులో ఉంచేసుకుంటాయి అట్లా సో ఈ టాక్సిన్స్ అవి ఉంచుకుంటాయి కాబట్టి అలా అందులో కాన్సన్ట్రేట్ అయ్యింది ఎక్కువగా మరి లిమిట్ దాటిన బాడీకి చనిపోయి ఉండొచ్చు అవును ఎస్ చక్కగా చెప్పాను డాక్టర్ గారు ఏదైనా కానీ ఇప్పుడు వద్దు అన్నప్పుడు దాన్ని మనం అవాయిడ్ చేయడమే మంచిది సాల్ట్ అంటేనే నార్మల్ సాల్ట్ దానికి ఆల్టర్నేటివ్గా మనం పింక్ సాల్ట్ వాడుకోవాలి ఇలా అది కూడా తగిన మోతాదులో వాడుకోవాలి ఇలా చెప్తూ ఉన్న నేపథ్యంలో ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది చైనీస్ చైనీస్ సాల్ట్ టేస్టింగ్ సాల్ట్ అజిటమోటో మోనోసోడియం అక్కడే అక్కడే వాడట్లేదు డాక్టర్ ఇంకా మన దగ్గరే అది చైనీస్ వాడుతున్నారు వాళ్ళు అది ట్రెడిషనల్ గా వాడతారు మనం ఏంటంటే మన ట్రెడిషన్ కాదు కానీ చైనీస్ ఫుడ్స్ క్రేవింగ్ పెంచుతుంది అది సో అదే తినాలనిపిస్తుంది క్రేవింగ్ అంటారు సో అందుకని అది వాయిస్తారు అంటే కస్టమర్ మళ్ళీ రావడానికి టేస్ట్ కి ఫుడ్ టేస్ట్ పెంచడానికి వాడతారు అది సో అది ఏంటంటే ఎక్కువగా కన్సూమ్ అవుతుంది కొంతమంది అంటే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అంటే మనము సాధారణంగా అయితే చైనీస్ ఫుడ్స్ తినాం కాబట్టి సో ఎప్పుడన్నా తింటే అది ఏం ప్రాబ్లం చేయదని రీసెర్చ్ చెప్తున్నాం చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ఫాలో అవ్వాలని కోరుకున్నాం హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ ఉండాలని కోరుకుందాం చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు నమస్తే